హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్ లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ లో ప్రైస్ లో ప్రైజెస్ లో అండ్ డైలీ వేర్ టాప్స్ అనమాట. అయితే డైలీ వేర్ టాప్స్ లో ఈ రోజు మనం ఇవ్వబోయే కలెక్షన్ చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయండి. అండ్ మీరు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుందండి. అండ్ చాలా మంది అడుగుతున్నారు, అంటే ఎక్కడ ఎక్కడ సూరత్ బాంబే అనగానే వే- అంటే వేరే ఏదైనా ప్లేస్ అనుకుంటున్నారు. అలా ఏం కాదండి, గుంటూరులో and one and only wholesale shop అన్నమాట. అండ్ ఇక్కడ మనకి అన్ని రకాల టాప్స్ కలెక్షన్, అన్ని రకాల డ్రెస్సెస్ కలెక్షన్, అలానే మనకి హోల్సేల్ గా డైలీ వేర్ నుంచి మనకి పట్టు చీరల వరకు కిడ్స్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. జస్ట్ మీరు అమ్ముకునే వాళ్ళు ఏ కలెక్షన్ కి సంబంధించిన మీకు లాట్ ఆఫ్ బల్క్ కలెక్షన్ కావాలి అన్నా మన షాప్ కి ఒక్కసారి వస్తే చాలు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టాక్ మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. ఎక్కడ మీరు రేట్లు కంపేర్ చేసుకొని చూసినా మన ప్రైజెస్ ఇంకా మీకు తక్కువగానే ఉంటాయండి. అలానే డిజైన్స్ ఏ రోజుకు ఆ రోజు మీకైతే గంట గంటకు కూడా ఒక్కోసారి కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే ఆన్లైన్ లో మీకు ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్, అన్ని రకాల ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్లు అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. షాపును విజిట్ చేసే వాళ్ళు చక్కగా ఒకసారి చూసి అండ్ మా కలెక్షన్ ఎలా ఉంటుంది, మేము చెప్పేదంతా ఎలా ఉంటుంది అనేది మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. తర్వాత నుంచి మీరు ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు అనమాట. ఎన్నో ఊర్లకి మనం అనేది కలెక్షన్ అనేది ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు లో ప్రైస్ లో ఈ రోజు కలెక్షన్ ఏంటనేది చూద్దాము. సో టాప్స్ కలెక్షన్ అండి, జస్ట్ నూట పది రూపాయలు. సో కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి వచ్చేసరికి నెక్ ఇది మనకి మెటీరియల్ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. అయితే మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి. అలానే మనకి ఇదిగోండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటాయండి. అలానే మనకి ఫ్రంట్ కూడా ఇలా ఫోర్ బటన్ ఆప్షన్ అయితే ఉంది. మంచి పేస్టల్ కలర్ అండి. ఇప్పుడు పేస్టల్ డిజైన్స్ బాగా హైలైట్ అవుతున్నాయి కదా. ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి చూడండి, గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, కాజు కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ మనకి సేమ్ కలర్స్ మనకి రిపీటెడ్ ఉంటాయి అనమాట. ఓవరాల్ గా మనకి సిక్స్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ నూట పది రూపాయలు. మీరు నిలబెట్టి రెండు వందల యాభై రూపాయల వరకు మీరైతే సేల్ చేసుకోవచ్చు. Just one ten rupees only. ఇలాంటి ప్రైజెస్ ఇంకెక్కడా ఉండవండి, కేవలం మన దగ్గర మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి. ఆన్లైన్ ఆర్డర్స్ అని మీకు నెంబర్స్ ఇస్తాము. చక్కగా ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు హెల్ప్ లైన్ కూడా ప్రొవైడ్ చేసాము. మీకు అడ్రస్ అర్థం కాకపోతే ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ ప్రైజెస్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, మీకు ఎటువంటి డౌట్ లేదు. చెప్పడంతో పాటు మేము మీకు స్క్రీన్ మీద కూడా రాస్తాము. సెకండ్ డిజైన్ డార్క్ కలర్ అండి, నావీ బ్లూ. ఇవన్నీ కూడా ఈ రోజుకున్నటువంటి ఒక యాభై డిజైన్లు షేర్ చేస్తాను. ఏ పూట ఆ పూట మనకి కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి ఇదిగోండి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ అనమాట. So beautiful navy blue, Lux green, అలానే నావీ బ్లూ. అవి టూ పీసెస్, ఇవి టూ పీసెస్. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. హ్యాపీగా ఎల్ ఎక్సెల్ వాళ్ళకి మీరు అంటే సైజు పట్టినంత వరకు అండి, ఎటు అమ్ముకునే వాళ్ళే కాబట్టి ఎవరికైనా సేల్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ వన్ టెన్ రూపీస్ మాత్రమే. And one more beautiful design. ఇవన్నీ కూడా మనకి మంచి బ్రాండెడ్ లో కాబట్టి ఇంకా లక్ అండి. ప్రతి సెట్ లో మీకు టూ టూ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇది చూడండి మనకి మల్టీ కలర్, లైట్ గంధం కలర్ మీద మనకి మల్టీ కలర్ డిజిటల్ అయితే వచ్చిందనమాట. Side cuts, three by fourth hands అయితే. మెటీరియల్ మాత్రం ఫుల్ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. కలెక్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ అనమాట. సో అంటే ఏంటంటే ఈ పీస్ టూ ఉంటుంది, ఈ పీస్ టూ ఉంటుంది. ఇదిగోండి, just one ten rupees, one ten into four అనమాట. సెట్ మాత్రం కదిలించం. చాలా మంది తెలియక మమ్మల్ని ఏమడుగుతున్నారంటే ఒక ఐదు వేలకి తీసుకుంటాం, పదివేలకి తీసుకుంటాం, అన్నిట్లో రెండు రెండు తీసుకుంటాం, అలా పంపిస్తారా అని అడుగుతున్నారు. మీరు పదివేలకి తీసుకున్నా ఇంకా యాభై వేలకి తీసుకున్నా సెట్ కదిలించమండి. సింగిల్ సెట్ అయినా ఇస్తాం కానీ సెట్ మాత్రం కదిలించం, అదైతే గమనించండి. అండ్ ఇదంతా కూడా మనకి బాతిక్ డిజైన్ అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, బాతిక్ డిజైన్, నెమలి పింఛం బ్లూ. ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అవి ఏంటనే చూద్దాం. ఆనియన్ పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్, అలానే మనకి బ్రిక్ కలర్ అనమాట. Just price one ten rupees మాత్రమేనండి. ఇలా నూట పది రూపాయల ప్రైస్ లో మన దగ్గర ఒక నలభై యాభై డిజైన్ ఫస్ట్ ప్రెసెంట్ మనకి రెడీగా ఉన్నాయి. ఎవరైనా షాపుని విజిట్ చేయాలంటే విజిట్ చేయండి, ఆన్లైన్ లో తీసుకోవాలంటే తీసుకోండి. నెక్స్ట్ ప్రైస్ ఏంటి, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అనేది చూద్దాము. Next collection pocket kurtis and demanded kurtis. ఎప్పుడు కూడా పాకెట్ కుర్తీస్ ఉన్నాయా ఉన్నాయా, ఫీడింగ్ టాప్స్ ఉన్నాయా ఉన్నాయా అని కాల్స్ వస్తూనే ఉంటాయి. మన దగ్గర పాకెట్ కుర్తీస్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి. Feeding tops three hundred and sixty five days అవైలబిలిటీలో ఉంటాయి. అలానే జీన్స్ పైన షార్ట్ టాప్స్ కూడా మనకి వన్ సిక్స్టీలో వర్క్ వి ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. ఎప్పుడు కూడా జీన్స్ టాప్స్ కూడా మన మీ- మనకి దగ్గర ఫుల్ ప్లేటెడ్ స్టాక్ అనేది ఉంటుంది. లెగ్గిన్స్ కలెక్షన్ అయితే డెబ్బై ఐదు రూపాయల నుంచి మీకు ఆల్ కలర్స్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. కొన్ని మర్చిపోకూడదని గుర్తు చేస్తున్నా అంతే. సో పాకెట్ టాప్స్ అన్నాను, అసలే ఏంటి ఆ డిజైన్స్ అనుకుంటున్నారా? కలెక్షన్ అయితే చూసేయండి. మంచి గ్రీన్ కలర్, లీఫీ గ్రీన్ అన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి పాకెట్ వస్తుంది సైడ్. ఇదిగోండి, రైట్ సైడ్ ఉంటుంది అనమాట పాకెట్. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ పాకెట్ ఉంటుంది. అండ్ మనం మనీ ఏదైనా పర్స్, ఏదైనా మొబైల్ ఏదైనా క్యారీ చేసుకోవచ్చు. అలానే three by fourth hands and with ఈ డిజైన్ లో మనకి కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, డార్క్ పర్పుల్ బ్లూ, నెమలి పింఛం బ్లూ, బ్లాక్ కలరు, అలానే పింక్ కలరు, అలానే యాష్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి సిక్స్ కలర్స్. అండ్ ప్రైస్ అసలు ఎవ్వరు కూడా ఊహించలేరు. జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి. వన్ ట్వంటీ ఇంటూ సిక్స్ వచ్చినాయి కాబట్టి వన్ ట్వంటీ ఇంటూ సిక్స్ అనమాట. బండిల్ ప్రైస్ గమనించండి. Next next collection pink colour. ఇది కూడా మనకి పాకెట్ కుర్తీనే అనమాట. X L size and side cuts, three by fourth hands, చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. బ్యూటిఫుల్. ఇటువంటి పాకెట్ ఇక్కడ చూడండి, మీకు నేను ఇంకా సైడ్ చూపించకుండా ఇక్కడ మీకు కనబడుతుంది. అండ్ ఈ డిజైన్ లో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. Pastel ice cream chart, grey colour, peach colour, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. అండ్ పింక్ అయితే ఓపెన్ ఇచ్చాం. Just one twenty rupees, X L size అండి. And next one more beautiful చిన్న చిన్న ఫ్లవర్స్, ఇది కూడా సో నైస్. అండ్ మనకి వచ్చేసరికి side cuts, three by fourth hands size. ఇవన్నీ ఎల్లు ఎక్సెల్ సైజెస్ పర్ఫెక్ట్ అయితే ఎక్సెల్ హ్యాపీగా వేసుకోవచ్చండి. అండ్ నావీ బ్లూ కలర్ మీద మనకి చిన్న చిన్న గోల్డ్ తో చిన్న ఫ్లవర్స్ అన్నమాట. అండ్ వీటిల్లో మనకి కలర్స్ వచ్చేసరికి చూడండి, డార్క్ కలర్స్ మెరూన్ వచ్చింది, అలానే మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్. ఓవరాల్ గా four colours, just one twenty rupees అండి. ఇవన్నీ కూడా సూపర్ సూపర్ ప్రైజెస్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి పాకెట్ కుర్తీయే, కలంకారీ డిజైన్ అనమాట, రేయాన్ అనమాట. Three by fourth hands with మనకి వచ్చేసరికి side cuts and X L size అండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ చూడండి ఎంత విడ్త్ అయితే ఉందో. అలానే ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో కలర్స్ కూడా వచ్చేసరికి ఎల్లో, అలానే గ్రే, అలానే మనకి వచ్చేసరికి బ్లూ. అండ్ మనం ఓపెన్ పిక్ చూసిందేమో గ్రీన్ కలర్ అనమాట. Just one twenty into four. And ఇప్పటి వరకు పాకెట్ కుర్తీస్ లో కొన్ని డిజైన్స్ చూసారు కదండి. ఇవి చూడండి, వన్ ట్వంటీలో మనకి వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒక లుక్ అయితే వేసేయండి. మంచి cream base and floral design, అన్నిటికీ చక్కగా three by fourth hands, side cuts అండి. అండ్ ఇందులో కలర్స్ అనమాట, బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీను, అలానే మనకి మస్టర్డ్ అనమాట. సూపర్ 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 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ మీద చాలా బాగుంది. Side cuts, three by fourth hands చూడండి ఎంత బాగుంది లుక్. ఇవన్నీ కూడా జస్ట్ మీరు ఏదైనా జీన్స్ వేసుకొని బేరప్ చేసినా కూడా సూపర్ ఉంటాయండి. అండ్ ఆల్ ఓవర్ చిన్న చిన్న డిజైన్స్ కాబట్టి ఇందులో రెండు లైట్ రెండు డార్క్ అయితే ఇచ్చారు. వాటర్ బ్లూ, పింక్ కలరు, ఇది నావీ బ్లూ థిక్ కలర్ అనమాట, బ్లాక్ కలర్, రెండు థిక్ రెండు డార్క్ రెండు లైట్ అనమాట. వన్ ట్వంటీ ఇంటూ ఫోర్ అండి. And one more beautiful complete మనకి ఫ్రూటీ చార్ట్ అయితే వచ్చింది. చూడండి కలర్ ఎంత బాగుందో, లెమన్ ఎల్లో కలర్ చాలా చాలా బాగుంది. With side cuts, three by fourth hands, ముందంతా కూడా మనకి బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. చిన్న చిన్న పూలండి. సో మిస్ చేసుకోవద్దండి, అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే వస్తాయి. అండ్ మనకి స్కై బ్లూ, పింక్ కలరు, అలానే మనకి ఆరెంజ్ కలర్ అనమాట. Very very beautiful. And wear up చేస్తే ఈ లుక్ అనమాట. ఇవన్నీ కూడా same price one twenty rupees మాత్రమే. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసి అంటే ఏంటంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఒక్కొక్కటి మీకైతే షేర్ చేస్తున్నాను. అండ్ క్రీమ్ కలర్ మీద మనకి లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. Side cuts, three by fourth hands, ఇవన్నీ కూడా మనకి రేయాన్ మెటీరియలే ఉన్నాయి. ఇది బ్లూ కదండి. అండ్ వీటిలో కలర్స్ పింక్, అలానే ఎల్లో కలర్, అలానే వన్ మోర్ వచ్చేసరికి పీచ్ కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్ అండి. ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్. ఇవన్నీ కూడా వన్ ట్వంటీ ఇంటూ ఫోర్ ఉంటే four, one twenty into six ఉంటే సిక్స్ అనమాట. అన్ని కూడా ఎక్సెల్ సైజెస్, అన్ని కూడా మనకి రేయాన్ టాప్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ ప్రైజెస్ చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు సైడ్ కట్ లో ఏంటంటే వన్ టెన్, వన్ ట్వంటీ ఇలాంటి ప్రైజెస్ లో మన దగ్గర అంటే ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని చెప్పి మనమైతే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా బయట హోల్సేల్ ప్రైస్ మీకు నూట ఎనభై రెండు వందల వరకు ఉంటుందండి. అండ్ రిటైల్ గా మంచి లాభాలు తీసి అమ్ముకోవచ్చు. అందుకే మన దగ్గర కలెక్షన్ తీసుకెళ్లిన వెంటనే చాలా మంది సేల్ అనేది సూపర్ గా ఉంటుంది కాబట్టి మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ గా వస్తూ ఉంటారనమాట. అండ్ కలెక్షన్ మనం ఎంతైనా ఇవ్వగలుగుతాం, స్టాక్ మీకు ఎంతైనా మేమైతే అంటే పంపించగలుగుతాం. అలాంటి అంత కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాం, గమనించండి. ఒక ప్రైస్ లో ఒక యాభై రకాల డిజైన్స్ ఉన్నాయనుకోండి, అది మన దగ్గర ఒక బేల్ రెండు బేలు ఉండవు. ఒక్కొక్క డిజైన్ కే మన దగ్గర యాభై పీసులు అరవై పీసులు కట్టలు అయితే ఉంటాయి అనమాట. సో స్టాక్ ఎప్పుడు మన దగ్గర అన్లిమిటెడ్ గానే ఉంటుంది. ఎంతమంది రీసెలర్స్ డైలీ విజిట్ చేస్తున్నా మనం అనేది స్టాక్ తో పంపిస్తాం. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వీడియోలో చూపించినవి కాకుండా వచ్చి కూడా సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంత ప్రోడక్ట్ అయితే మన దగ్గర ఉంటుంది. ఫస్ట్ రీసెలర్స్ కి కావాల్సింది ప్రైజెస్ రీజనబుల్ గా ఉండాలి, తర్వాత కలెక్షన్ హెవీగా ఉండాలి, అలానే రిపీటెడ్ గా రిపీటెడ్ గా అడుగుతుంటే మీరు మేము అయిపోయిందని చెప్పకూడదు. ఈ మూడు మన దగ్గర ఉంటాయి కాబట్టి మన దగ్గర ఇంతమంది అనేది వస్తూ ఉంటారు. కొత్తగా ఎవరైనా చూస్తున్నా చెప్పాను కదండి, just one thirty five rupees నుంచి మన దగ్గర అయితే స్టార్ట్ అనమాట. And first design umbrella pattern and మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి గోల్డ్ కలర్ లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ విత్ మనకి ఇది అంబ్రిల్లాలో సైడ్ నైరా అనమాట. అలానే మనకి వచ్చరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి రోప్స్ కూడా వచ్చేసినాయి. ఇలా మనకి ఫ్రంట్ వచ్చేసరికి లేసు, అలానే మనకి ఇలా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారు. బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. And heavy heavy rayon material అయితే వస్తుంది అనమాట. ఇందులో మనకి డిజైన్స్ ఇదిగోండి, మనకి navy blue, maroon red, black colour. So చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది Naira and one thirty five rupees only. And size వచ్చేసరికి పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ నైరాలో మీకు ఉంటాయని ఆ ప్రైస్ నుంచి చెప్పాను. తర్వాత మీకు వచ్చేసరికి ఏంటంటే ఇది మనకి ఫుల్ వర్క్, ఇక్కడంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చేసింది. అలానే మనకి ఇలా three by fourth hands and gota patti lace, అలానే మనకి వచ్చేసరికి సైడ్ రోప్స్, కింద కూడా అంబరిల్లా విత్ మనకి వచ్చేసరికి గోటాపత్తి లేస్ అయితే వచ్చిందనమాట. Very very nice. And మనకి వచ్చేసరికి అంబరిల్లా ప్యాటర్న్, ప్లెయిన్లు ఎనీ టైం మనకి డిమాండ్ అయితే ఉంటాయి. ఇందులో కలర్స్ అనమాట, చాలా కలర్స్ ఉన్నాయండి. అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి bottle green and one more pink, అలానే మనకి వచ్చేసరికి హనీ కలర్ అనమాట. ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. చూడండి వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Just one thirty five rupees only. So ఈ ప్లెయిన్ కాన్సెప్ట్ లో వర్కులు మారుతూ ఇంకా మనకి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. Navy blue colour and umbrella pattern. ఇందాకంతా కూడా మనకి ఫ్రంట్ వర్క్ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫ్రంట్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే three by fourth hands, navy blue colour అనేది ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. ఇందులో రిమైనింగ్ కలర్స్ మనకి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడండి. Bottle green, orange colour, yellow colour. చాలా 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 బాగున్నాయి. ఫోర్ పీసెస్ అయితే వచ్చినాయి. And next next collection one thirty five రూపీస్లో ఇంకా ఏమేమి ఉన్నాయి. సో ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాం. ఎంత ఫ్యాన్సీ డిజైన్ చూడండి, వెరీ నైస్ అనమాట, చాలా బాగుంది. ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్. అలానే మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న హ్యాంగింగ్స్, మెటీరియల్ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇది హ్యాండ్స్ విత్ బెల్ స్లీవ్స్ కూడా వచ్చినాయి. Very nice. And chocolate colour. And next వీటిలో కలర్ చార్ట్ చూడండి, రామా గ్రీను, అలానే మనకి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ. సూపర్ కలర్స్ అండి. ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. Just price one thirty five rupees only. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి డెనిమ్ జీన్స్ మెటీరియల్ విత్ మనకి బాందిని డిజైన్, ఎవర్ గ్రీన్ అండ్ మనకి ఆల్ టైమ్ ఈ కలెక్షన్ కి ఫుల్ డిమాండ్ ఉంటుందండి. అండ్ కాలర్ నెక్ అయితే వస్తుంది. అండ్ డిజైన్ చూడండి, కాలర్ నెక్ అయితే వస్తుంది. అండ్ మనకి బాందిని డిజైన్, బటన్స్ విత్ మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అండ్ మనకి సైడ్ అంతా కూడా అంబరిల్లా అండ్ మనకి ఆల్మోస్ట్ లాంగ్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ఇది మధ్యలో మధ్యలో మనకి ఇలా టై అండ్ డై షుగరీ వస్తుంది. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. ఈ కలర్ చార్ట్ వచ్చేసరికి పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్, అలానే తర్వాత వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉల్లి పొట్టు కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గంధం కలర్ అనమాట. ఓవరాల్ గా six colours. Just price price amazing one forty rupees మాత్రమే రండి. ఇదంతా కూడా మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ అంబ్రెల్లాలో మనకి కొంచెం లాంగ్ అనమాట. ఇందాక ఏంటంటే మనము నార్మల్ గా పైజామా కుట్టిస్తే టాప్స్ వేసుకుంటే ఎంత వరకు వస్తే అంత, ఇది కొంచెం ఫ్లోర్ లెంత్ లాగా వస్తుంది అనమాట. And umbrella pattern perfect X L అండి. కొంచెం ఎక్సెల్ ప్లస్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అండ్ మనకి ఫ్రంట్ బటన్స్ కూడా చూడండి. అలానే మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ రోప్స్ ఇచ్చేసారు. అలానే three by fourth hands, material కూడా రేయాన్ మెటీరియల్, సూపర్ అంటే సూపర్ గా అయితే ఉందన్నమాట. ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఓ ఇది special navy blue, something design change ఉంటుంది అంతే. అంటే నావీ బ్లూ బ్లూ స్పెషల్స్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి just one forty five rupees. మన నెక్స్ట్ కలెక్షన్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది, ఫ్రూటీ కలర్ అనమాట. విత్ మనకి ఇదిగోండి బటన్స్ అయితే వచ్చేసినాయి. అలానే మనకి three by fourth hands, back side ropes అనమాట. ఇవన్నీ కూడా వాటర్ కలర్స్, కొంచెం లాంగ్ వస్తాయి, అంబ్రిల్లా ప్యాటర్న్. ఇందులో కలర్స్ ఆరెంజ్ ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలరు, అలానే మనకి పర్పుల్ పింక్ అనమాట. వెరీ నైస్. ప్రైస్ వచ్చేసరికి just one sixty rupees only. నేను ఏంటంటే ప్రైస్ కి కొన్ని కొన్ని సంసం మీకైతే షేర్ చేస్తున్నాను, కానీ ఇలా వన్ సిక్స్టీలో ఈ లాంగ్ లెంత్ మనకి చాలా డిజైన్స్ ఉంటాయి. అలానే వైట్ మనకి వన్ ఫార్టీ ఫైవ్ లో కావచ్చు, అలానే మనకి వన్ ట్వంటీలో కావచ్చు, వన్ థర్టీ ఫైవ్ లో కావచ్చు. ఏదైనా ప్రైస్ చొప్పున ఇందాకే చెప్పాను, చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. మన next collection side cut tops లో కాంబో పీసెస్ అండి. అంటే మనకి same design medium, large, X L, double X L sizes లో వస్తాయి. అండ్ కాంబో సెట్స్ అసలు సైడ్ కట్ టాప్స్ లో విత్ మనకి వచ్చరికి షోరూమ్ టేస్ట్, అలాంటే మనకి మెటీరియల్ హై ఉంటుంది. Price very very low price అండి. అండ్ ఇది వన్ టైం ఛాన్స్ లాగా అనమాట. ఒకసారి చూడండి ఈ మెటీరియల్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. సైడ్ కట్స్ పొడవు కూడా సైడ్ కట్ టాప్స్ అయినా కూడా మనకి వచ్చరికి ఆల్మోస్ట్ చాలా అంటే రెడీమేడ్ లుక్ అంత పొడవు అయితే వచ్చిందనమాట. With three by fourth hands చూడండి. ఇది ఎక్సెల్ నేను ఓపెన్ చేసింది, అసలు ఎక్సెల్ విడ్త్ లేదు, డబల్ ఎక్సెల్ సరిపోతుంది అనమాట. అలానే సైడ్ కట్స్, ఇంకా ఇంక ఇందులో కలర్స్ ఏం ఉండవండి. ఇదే పీచ్ కలర్ లో మీకు గ్రీన్ కలర్ లో కూడా మనకి సైజుకు ఫోర్ ఫోర్ చొప్పున అనమాట. One sixty rupees only. And next వచ్చేసరికి గ్రే విత్ మనకి మస్టర్డ్. ఇది ఎల్ సైజ్ అండి, అసలు ఎల్ సైజ్ అంటే ఎల్ సైజ్ లాగా లేదు, ఎక్సెల్ లాగా ఉందన్నమాట. Super quality. And మనకి వచ్చేసరికి ప్రైస్ అసలు వన్ సిక్స్టీ టూ ఎక్సెల్ వరకు ఉంది చూడండి. M L X L double X L one sixty into four. And మనకి హెవీ లెనిన్, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా మంచి ఫ్యాన్సీ డిజైన్. అండ్ మనకి ఎడ్జెస్ అంతా కూడా క్యాప్సుల్ ఫాయిల్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్, ఇది డార్క్ గ్రీన్, ఇందాక లైట్ గ్రీన్ చూసాం కదా, డార్క్ గ్రీన్ అనమాట. ఇది ఎక్సెల్ టూ ఎక్సెల్ నాకు సరిపోయేటట్టు ఉంది. కానీ మనకి వచ్చేసరికి side cuts three by fourth hands. ఇందులో కూడా మనకి వచ్చేసరికి సేమ్ కలర్ కి ఫోర్ వస్తాయి. Just one sixty rupees only, miss చేసుకోవద్దండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి చాలా చాలా ఛాన్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా వచ్చారనుకోండి కస్టమర్లకి కొన్ని సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా మనం పెడుతూ ఉంటాం అనమాట. ఫస్ట్ టైం మన వీడియో చూస్తే వీలైనంత వరకు రండి, లేదంటారా ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అసలు ఇప్పటి వరకు మనం ఇంట్రడక్షన్ చేయని కలెక్షన్ అండి.
కిడ్స్ లో Nairas and side cut tops అనమాట. అసలు సూపర్ అండి, ఈ కలెక్షన్ నాకు బాగా నచ్చింది. అండ్ ఇవన్నీ కూడా nine ten eleven twelve thirteen ఆ ఏజ్ వరకు సరిపోతాయి. అసలు మనం ఏంటంటే చిన్న పిల్లల్ని గుర్తు పెట్టుకుంటాం, ఎం సైజ్ నుంచి గుర్తు, మధ్యలో ఈ స్టేజ్ వాళ్ళని అసలు పట్టించుకోం కదా. ఫుల్ రిమార్క్ మధ్యలో టెన్ వాళ్ళకి లేవా, ట్వెల్వ్ వాళ్ళకి లేవా అడుగుతూనే ఉంటారు షాప్కి వచ్చిన ఎవరో ఒకరు. అందుకని చెప్పేసి ఈసారి ఫుల్ ప్లెడ్జ్డ్ గా స్టాక్ చూస్తారా. అండ్ ఒక్క లుక్ ఏంటి, ఇదంతా కూడా ఫుల్ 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 స్టాక్ అదే అనమాట. ఇంకా జస్ట్ ఇక్కడ సర్దామంతే, ఇంకా ఫుల్ బేల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు డిజైన్స్ చూస్తే ఈ ప్రైజా అనుకుంటారు, అమ్ముకునే వాళ్ళకి మస్తు లాభం వస్తుంది. Pure linen cotton, full work అండి. అసలు నెక్ అంతా ఫుల్ వర్క్, సైడ్ వచ్చేసరికి కట్స్ విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్. అండ్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ విత్ మనకి three by fourth hands and మనకి వచ్చేసరికి వర్క్ అనమాట. బ్యూటిఫుల్ ఆరెంజ్ నైరా. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి ఫోర్ పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి అండి. ఇందులో ఫోర్ పీసెస్ కాదు, ఓన్లీ త్రీ అనమాట. Thirty two, thirty four, thirty six మనకి ఉన్న డిజైన్స్ అన్ని అవే. One ninety rupees into three pieces అనమాట. ఇందులో గ్రే కలర్ లో ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి. సైడ్ కట్స్ నైరా కామన్ అనమాట. వర్క్ చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి వర్క్ మారిపోయింది. ఇది కూడా అంతేనండి, thirty two, thirty four, thirty six అనమాట. మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇందులో త్రీ పీసెస్ ఉంటాయి. వన్ నైన్టీ ఈజీగా త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసి, ఫస్ట్ అసలు ఏజ్ పాపలకు దొరకదు కదా, అసలు ఎక్కడ దొరకదు. ఎంత బాగుందంటే మెటీరియల్ అంత బాగుంది. అండ్ బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో అండి, చాలా చాలా బాగుంది. విత్ మనకి ఇది థర్టీ సిక్స్ సైజ్ అనమాట. చక్కగా రెడీ అయిపోయి పద్నాలుగు పదిహేను ఏళ్ళ పాప కూడా చక్కగా వేసుకోవచ్చండి. అండ్ మనకి వచ్చేసరికి థర్టీ టూ థర్టీ ఫోర్ ఇందులో ఉన్నాయి. సేమ్ లెమన్ ఎల్లో పీసే ఉంటుంది. వన్ నైన్టీ రూపీస్ పడుతుంది. And one more beautiful so Naira cuts చూసాం కదండి. నైరా కట్స్ తో పాటు మనకు వచ్చేసరికి సైడ్ కట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సైడ్ కట్ టాప్స్ అంతే సైజెస్ అండి, thirty two, thirty four, thirty six. Pink colour full work and one sixty rupees పడుతుంది. నైరా అయితే మనకి one ninety into three three pieces అనమాట. అండ్ సైడ్ కట్స్ అయితే one sixty into three pieces. And full Rama green dark and work చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా మనకి thirty two, thirty four, thirty six, one sixty rupees only అండి. వన్ సిక్స్టీ ఇంటూ త్రీ అనమాట. ఫుల్ స్టాక్ ఉందండి. ఇక్కడ మీరు చూసే ఈ ర్యాక్స్ లో స్టాక్ అనేది లిమిటెడ్ అనమాట. ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాగా సేల్ చేస్తారు ఇవి. వన్ సిక్స్టీ మంచి ప్రైస్ కూడా సేల్ చేస్తారు. ఇక్కడ చూడండి సెల్ఫ్ వర్క్ వచ్చింది, మనకి వీవింగ్ లైన్ వచ్చింది, ప్యూర్ మనకి వచ్చేసరికి అసలు కాటన్ లైనింగ్ వచ్చింది. అలానే మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అసలు ఏజ్ పాపలకి దొరకవు అండ్ మిస్ చేసుకోవద్దండి. వన్ సిక్స్టీ రూపీస్ అండ్ మనకి త్రీ పీసెస్ ఉంటాయి. క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి jeans and T shirt material కూడా ఒకటి ఉంది, షార్ట్ టీ షర్ట్స్ అవి కూడా అయితే చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ చాలా నుంచి షార్ట్ టాప్స్ అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్లీ మనకి three hundred sixty five days ఉంటాయండి. ఇదిగోండి ఇలా షార్ట్ టాప్స్ అనేది ఉంటాయి. మనం ఏంటంటే వీడియోలో రెగ్యులర్ పెడుతూ ఇలాంటివి మనం కొంచెం పెట్టట్లేదు అంతే తప్ప, ఫీడింగ్ టాప్స్, షార్ట్ టాప్స్ మనకి ఎవ్రీ టైం కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీరు ఏదైనా మాల్స్ లోకి వెళ్ళి తీసుకుంటే ఎంత ప్రైస్ ఉంటుందో ఇంక నేను చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఫైవ్ డబల్ నైన్ అలా చెప్తూ ఉంటారు. చూడండి, ఫుల్ థ్రెడ్ మనం ఇచ్చేది కూడా మనం ఏం ప్రింట్ కాదు, ఇదంతా కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ అనమాట. ఇది కూడా మనకి మాంగో బుటాస్ కూడా మనకి థ్రెడ్ వర్కే అనమాట. విత్ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ ఇందులో కూడా మీకు సైడ్ కట్స్, ఎందుకంటే సైడ్ జీన్స్ ఇలా కనబడుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇది కూడా heavy rayon material. And next వచ్చేసరికి ఇవి సైజెస్ మనకి మీడియం, లార్జ్, ఎక్సెల్, ఎక్సెల్ వరకు పర్ఫెక్ట్ సరిపోయిందండి ఈ లెంత్ అనేది. అండ్ ఇవి వచ్చేసరికి మనకి కలర్స్ ఉంటాయి డిజైన్ వారీగా. ఇంకా ఆల్మోస్ట్ ఇందులో డిజైన్ కోసం చూడకండి, కలర్స్ మీరు తీసేసుకోండి. కనకాంబరము, అలానే మనకి వచ్చేసరికి సంపంగి ఎల్లో కలర్ అనమాట. ఇది ఒక డిజైన్. ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇక్కడ మనకి థ్రెడ్ వీవింగ్స్ మారుతాయి కానీ మెటీరియల్ ఒకటే ఉంటుంది. జస్ట్ ఈ ఈ కొంచెం వర్క్ అనేది చేంజ్ అవుతుంది అంతే అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, సంపంగి కలర్ ఓన్లీ ఎల్ అండి మనం తీసింది, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇందులో కలర్స్ చూద్దాము. మనకి లక్నో థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారు. ఇందులో కలర్స్ వచ్చేసరికి గడప yellow, Krishna blue and pink colour అనమాట. And just one sixty rupees only అండి. So beautiful red colour and చాలా బాగుంది డిజైన్. అన్ని కూడా మీకు ఇలా ఫుల్ లెంత్ వస్తాయండి. ఇక్కడ డిజైన్ తగినట్టుగా ఇదే డిజైన్ మీకు అంతా కూడా కవర్ చేసి ఫుల్ లెంత్ అయితే వస్తాయి అనమాట. మెటీరియల్ మాత్రం సూపర్ ఉందండి. అసలు చూడండి వేస్తుంటే ఎంత బాగుందో. అలానే మనకి వచ్చరికి వీటిలో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి నిండి emerald green, yellow colour with మనకి నావీ బ్లూ కలర్ అనమాట. ఇవన్నీ కూడా L, X L, double X L sizes అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి one more beautiful yellow colour open pick అయితే ఇస్తున్నాను. వన్ సిక్స్టీ రూపీస్ అమ్ముకునే వాళ్ళు ఈజీగా అసలు ఎంత బాగా టూ త్రీ హండ్రెడ్ వరకు అలా సేల్ చేసుకోవచ్చు అండి. బాగా సేల్ అవుతాయి, పీస్ కు పీస్ లాభం అయితే వస్తుంది. And maroon red and Lux green లో dark and navy blue colour అనమాట. మీకు ఇది వేస్తే ఎలా ఉంటుంది అని చూడాలనిపిస్తుందా? అనిపిస్తే నేను ఒక డెమో పిక్ అయితే చూపిస్తాను, అది కూడా ఒకసారి లుక్ అయితే వేయండి. అన్ని కూడా ఫుల్ ప్లేటెడ్ గా మనకి వచ్చరికి హాఫ్ టీ షర్ట్స్ ఏనండి. అంటే మనకి వచ్చరికి టాప్లు అనమాట. వెరీ వెరీ నైస్ అనమాట. అన్ని కూడా one sixty into four full stock అనేది అవే. చూడండి వేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది. జీన్స్ పైకి వేస్తే అసలు లుక్ అయితే అదిరిపోయిందండి. మన దగ్గర జీన్స్ జీన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. గర్ల్స్ జీన్స్ మీరు అవి కూడా కావాలి, హోల్సేల్ గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. అవి కూడా సెట్కి ఎన్ని వస్తాయి, ఎంత పడతాయి అని చెప్తాము. సో ఇవి ఎంత
థర్టీ మూడు ముప్పై.
మూడు వందల ముప్పై రూపాయలు. అండ్ మీకు ఇవి కూడా మీకు ఎన్ని కావాలన్నా అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలా కూడా మీకు కట్టలుగా పంపిస్తారు. టాప్ వచ్చేసరికి వన్ సిక్స్టీ అండి. And one sixty into four, ప్రతి డిజైన్ లో ఫోర్ ఉంటే మీకు ఎన్ని కదండి. ఇలాంటి లో కాస్ట్ లో మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఈ అంటే ఈ సైడ్ కట్ చిన్న జీన్స్ టాప్స్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ వీలైనంత అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చరికి ఇంకా మంచి కలెక్షన్స్ మేము ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.